శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకునకుంభనగౌరవైర్యాం ఖండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. జగన్మాత అయినటువంటి లలితా పరాభట్టారిక యొక్క నిర్హేతుకమైన కృపా విశేషం చేత సౌందర్యలహరి మీద ప్రవచనాలు ప్రారంభం చేసి అనుకోకుండా ఇవాల్టి రోజు ఉదయం ఎందరో సువాసినులు, ఎందరో పెద్దలైనటువంటి వారు, వాళ్ళందరూ చక్కగా సశాస్త్రీయంగా ఎలా చెప్పామో అలా వచ్చి, ఎక్కడ నేను పొంగిపోయానంటే వీడెవడు, వీడు చెప్పడం ఏమిటి, మనం వినడం ఏమిటి, వీడు చెప్పాలా అని కాకుండా కేవలం ఒక్క మాట చెప్పినంత మాత్రాన ఎందరో జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు కూడా పాపం చాలా సంప్రదాయంగా వచ్చి 4-5 గంటల సేపు ఎంత ఓర్పుగా కూర్చున్నారో ఇవాళ పూజలో చక్కగా కూర్చుని చక్కగా నామాలు చెప్పి అంతసేపు పూజ చేసుకుని అంతమంది ప్రసాదం తీసుకుని వెడితే నిజంగా కన్నుల పండుగగా అమ్మవారు సహస్ర శీర్ష అని ఇన్ని వదనములతో అమ్మ ఒక్కసారి కనపడుతోందా అనిపించింది. అందుకని ఇవాళ అక్కడ అమ్మవారి పూజ చేసినప్పుడు కలశలోకి నీరు పడతారు.
అది పరమ పవిత్రమైనటువంటి జలం. ఆ జలములు తల మీద పడితే చాలు, అవి పరమ పవిత్రం చేస్తాయి. ఆ కలశ ఇక్కడికి తీసుకొచ్చి ఆ మామిడాకులతోటి మీ అందరి మీద కూడా జలాలు శిరస్సుల మీద సంప్రోక్షణ చేస్తారు. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుని ఉండండి, వాళ్లే వచ్చి మీ శిరస్సుల మీద చల్లుతారు. భగవంతుడి దయవల్ల రాయవరపు జగన్నాథరావు మెమోరియల్ ట్రస్ట్ వారు, అందున మా రాయవరపు మృత్యుంజయరావు గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం అపారమైన పితృభక్తితో ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమాల్లో అంతర్భాగంగా ఈ సంవత్సరం 9 రోజుల పాటు సౌందర్యలహరి కార్యక్రమాల మీద ప్రసంగాలుగా జరగాలని ఒక నిర్ణయానికి వస్తే, దానికి అమ్మవారి యొక్క అనుగ్రహంతోడే నేను 4వ రోజు ప్రసంగంలోకి ప్రవేశించాం. నేను మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను ఒక విషయాన్ని. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి రచించడంలో ఏదో ఒక చోట కూర్చుని వ్రాసినటువంటి శ్లోకములు కావవి. ఆయనలోంచి పైకి వచ్చినటువంటి అపారమైన భక్తి వెల్లువ సౌందర్యలహరిగా ప్రవహించింది. అందులో భక్తి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, మంత్రరహస్యాలుంటాయి, ఉపాసనా రహస్యాలుంటాయి. అందుకే ఏ శ్లోకానికి ఆ శ్లోకానికే ఒక ప్రత్యేకమైనటువంటి తీరు, ఒక ప్రత్యేకమైన బాణి ఉంటాయి. ఇవాళ నేను స్పృశించబోయేటటువంటి శ్లోకం కూడా అంతే చిత్రమైనటువంటి శ్లోకం. అందులో శంకర భగవత్పాదులు అంటారు, త్వయా హృత్వా వామం వపరుపరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్ అని, అదే తత్వద్రూపం సకలమరుణాభత్రినయనం అని అందులో అంటారు. కుచాభ్యాం ఆనమ్రం కుటిల శశి చూడాలమకుటం. ఇది చాలా గమ్మత్తైనటువంటి శ్లోకం. ఆదిశంకరులు సౌందర్యలహరి రచిస్తుంటే అమ్మవారు సాక్షాత్కరించింది. ఎక్కడ? ఆయన హృదయ కమలంలో అమ్మవారు దర్శనమిచ్చింది. దర్శనమిస్తే ఆయన వ్రాస్తున్నటువంటి పుస్తకం ఏమిటి? సౌందర్యలహరి. ఆ సౌందర్యలహరికి సంబంధించినటువంటి ధ్యానంలో ఉన్నారేమో, సౌందర్యలహరిలో ప్రతిపాదింపబడినటువంటి అమ్మవారు ఎవరో ఆ స్వరూపంతోనే తల్లి ఆయన హృదయ కమలంలో ప్రత్యక్షమైతే పొంగిపోయి శంకరులు స్తోత్రం చెయ్యాలి. శంకరాచార్యులు వారు ఒక విచిత్రమైనటువంటి శ్లోకాన్ని చెప్పారు. ఎంత చిత్రమైన శ్లోకమో చూడండి. అమ్మవారిని చూసి శంకరులు అన్నారు, అమ్మా త్వయాహృత్వా వామం వపురు పరితృప్తేన మనసా. అమ్మ నిన్ను చూస్తూ ఉంటే నాకు కొంచెం అనుమానం వస్తోందమ్మా అన్నారు. ఏమిటి అనుమానం? నువ్వు పరమశివుని యొక్క శరీరంలో వామార్ధ భాగాన్ని స్వీకరించావు. శంకరుడు అర్ధనారీశ్వర స్వరూపంలో ఎడమ భాగాన్ని అమ్మవారికి ఇచ్చాడు. కానీ నాకు అనుమానం అంతా ఎక్కడొస్తోందంటే తల్లి, శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్. నువ్వు దొంగతనం చేశావు అని శంకరులు అనరు. మొట్టమొదట ఏమన్నారు? త్వయా హృత్వా వామం. అమ్మ నాకు అనుమానంగా ఉందమ్మా, నువ్వు దొంగతనం చేశావు. ఫస్టే ఛార్జ్ షీట్ పెట్టేశారు అమ్మవారి మీద, నువ్వు దొంగతనం చేశావు. పోనీ అలాగని అమ్మ నువ్వు దొంగతనం చేశావు అని అనరు. ఎందుకని? అంత గభాలన పరాభట్టారిక అయినటువంటి అమ్మవారి స్వరూపం గురించి మాట్లాడుతూ జగదాచార్యులైనటువంటి శంకరులంత మాట అంటారా? అందుకని శంకే హృతమభూత్, నాకు మనస్సులో చిన్న అనుమానంగా ఉందమ్మా నువ్వు దొంగతనం చేశావని అన్నారు. ఏమిటా దొంగతనం? శంకరుడు నీకు శరీరంలో వామార్థ భాగాన్ని ఇచ్చాడు. ఇస్తే నాకు దర్శనం ఎలా జరగాలి? అర్ధనారీశ్వరులుగా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ నాకు దర్శనమిస్తే కుడి పక్కన అయ్యవారు ఉండాలి, ఎడమ పక్కన అమ్మవారు ఉండాలి. కానీ ఇదేం విచిత్రమమ్మా, నీ దర్శనం నాకు కలిగితే నాకు అలా కనపడటం లేదు, నాకు మొత్తం నువ్వే కనపడుతున్నావు. మరప్పుడు శంకరుడి యొక్క సగభాగం ఏమైపోయింది? అర్ధనారీశ్వర స్వరూపంలో మరి కుడి పక్కన శివుడు ఉండాలి కదా, శివుడు లేడేమిటి? అది ఎలా అడిగారంటే, అమ్మా నాన్నగారు కలిసి వస్తారని పిల్లాడు అనుకున్నాడు అనుకోండి, అమ్మొక్కతే వచ్చిందనుకోండి పెట్టి పట్టుకుని ఊరి నుంచి, ముందు అమ్మొచ్చిందని పిల్లాడు సంతోషించడు, అమ్మ నాన్నగారేది అంటాడు. అలా శంకరులు అమ్మవారి దర్శనం ఇవ్వగానే వెంటనే అన్నారు, త్వయా హృత్వా వామం, అమ్మ నువ్వు కానీ మా అయ్యగారి శరీరంలో మిగిలిన సగభాగం కూడా దొంగిలించేశావా అన్నారు. ఏమమ్మా మరి శరీరంలో కుడి భాగం శంకరుడు కనపడద్దు, అర్ధనారీశ్వర స్వరూపంలో కనబడటం లేదు అంటే నువ్వు దొంగతనం చేశావు అనకూడదు. అందుకని శంకే హృతమభూత్.